తండ్రి ముద్దు క్షమాపణ ముద్దు కదూ. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనంలో మనం చూచాం. సాధారణంగా లూకా సువార్త 15వ అధ్యాయం తీసిన వెంటనే తప్పిపోయిన కుమారుడు కథ అని అంటాం. తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణెం, తప్పిపోయిన కుమారుడు, మూడు హెడ్డింగ్స్తో మనం ఈ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం కదూ. లూకా సువార్త 15వ అధ్యాయం మీ ముందు అలా ఉంచుకోనండి. ఒక మనిషినికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తండ్రి దగ్గరికి వచ్చి తండ్రికి వ్యతిరేకంగా, డాడీ డాడీ నీ దగ్గర ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు స్వాస్యంగా వచ్చే నా ఆస్తిని నాకు ఇచ్చేయి అని అన్నాడు. తండ్రి బ్రతిమాలి ఉండి ఉంటాడు. రే నువ్వు చిన్నవాడివి, ఎక్కడికి వెళ్తావు, వద్దు నాయనా అని ఎంతో బ్రతిమలాడి ఉండి ఉంటాడు. తండ్రి మాట ఖాతరు చేయకుండా వీడు దూర ప్రదేశం వెళ్ళిపోయాడు. చాలామందికి వృత్తాంతం తెలుసునండి. స్నేహాలు పట్టాడు, ఎంతో నష్టపోయాడు. పరస్త్రీల సాంగత్యం చేసి ఉండి ఉంటాడు, దుష్టులతో సాంగత్యం చేసి ఉండి ఉంటాడు, ఇష్టానుసారంగా డబ్బు ఖర్చు పెట్టి ఉండి ఉంటాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియ యవ్వన బిడ్డలు, మీ స్నేహాలు ఏ రీతిగా ఉన్నాయి? మీ అలవాట్లు ఏ రీతిగా ఉన్నాయి? దుష్టులతో మీరు సాంగత్యం చేస్తున్నారు కదూ, అందుచేతనే ఇంట్లో డబ్బు కూడా దొంగిలిస్తూ ఉన్నారు. ఆ స్నేహితులను సంతృప్తిపరచడానికి ఇంట్లో ఉన్న డబ్బును దొంగిలించి తల్లిదండ్రులకు అసమాధానాన్ని కలిగిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులకు బాధను కలిగిస్తూ ఉన్నారు. ప్రియ యవన బిడ్డలలో ఎవరైనా ఈ వాక్యం వింటూ ఉంటే మీ యొక్క జీవితాలు ఆ రీతిగా ఉండడం మీకు ఆశీర్వాదకరం కాదు. మీకు మొదట ఏమీ తెలియదు అండి. ఆ యవ్వన పొంగులో, ఆ యవ్వన స్నేహితుల మధ్య మీరేదో గొప్పగా కనబరుచుకోవాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంట్లో డబ్బు ఎత్తుకుని పోతారు, కన్ను మిన్ను కనబడదు. స్నేహాలు ఎవరిని పడితే కొట్టాలని తిట్టాలని ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. పలానా అమ్మాయి ముందు గొప్పగా కనబరుచుకోవాలి అని డబ్బు ఇష్టానుసారంగా ఖర్చు పెడతారు. జీవితానికి గురి ఉండకుండా జీవిస్తారు. చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకున్న రీతిగా ప్రియా యవ్వన బిడ్డలారా, మీ స్నేహితులు మీకు దూరంగా వెళ్ళిపోయినప్పుడు, అనగా ఆయా విద్యలకు ఆయా ఉద్యోగాలకు విదేశాలకు వెళ్ళినప్పుడు, మీతో చదువుకొని మీతో తిరిగిన మిగిలిన బిడ్డలు ఉద్యోగాలలో సెటిల్ అయినప్పుడు, మీతో స్నేహం చేయడానికి కూడా ఎవరూ లేని సమయాల్లో మీరు ఎంతగా బాధపడతారో ఆలోచించండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్న వాళ్ళని నేను మనవి చేస్తున్నాను.